Hello viewers, welcome back to my channel. వీడియోని స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. తెలంగాణకు రెయిన్ అలర్ట్ ప్రకటించింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. రాబో ఐదు రోజుల పాటు రాష్ట్రంలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. దక్షిణాది రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. కేరళ నుంచి గుజరాత్ వరకు అల్పపీడన ద్రోణి కొనసాగుతుందని, దీని ప్రభావంతో ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు తెలంగాణలో పాటు ఆంధ్రప్రదేశ్లో సైతం వర్షాలు కురుస్తాయని స్పష్టం చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని, మధ్యాహ్నం నాలుగు గంటల తర్వాత హైదరాబాద్ సహా పశ్చిమ తెలంగాణలో సైతం వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. తెలంగాణలోని మంచిర్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, సిరిసిల్ల, నిజామాబాద్, సిద్దిపేట, మెదక్, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్, కొత్తగూడెం, కామారెడ్డి, కరీంనగర్, వరంగల్, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు యెల్లో అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షంతో పాటు బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. ఈదురుగాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని, అయితే పిడుగులు పడే ఛాన్స్ లేదని ఐఎండీ స్పష్టం చేసింది. ఎగువన కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు నీటిని విడుదల చేశారు.